Hi to all, welcome to Vemulawada muchatlu. మేమైతే ఈరోజు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ డే నాడు అని మనం మెయిన్ టెంపుల్ గురించి చెప్పు ఒకసారి.
మేము మెయిన్ టెంపుల్ అయితే Dattatreya Temple.
ఈ ఆలయం అయితే వేములవాడకు దగ్గరలో ఉంటుంది. సో ఈ ఆలయానికి మనమైతే వెళ్తున్నాము. మేము ఇప్పుడు వేములవాడ నుండి వెళ్తున్నాము. మధ్య మధ్యలో మన ట్రావెల్ జర్నీ కూడా ఉంటుంది కదా, సో అక్కడ అవన్నీ చూపిస్తూ ఫైనల్గా మనం టెంపుల్ లోపలికి వెళ్ళి అక్కడ మనం అంటే బోట్ నుండి లోపలికి వెళ్ళి, మనం ఇంతవరకు బోటు బయటకే చూపించగలిగినాం. ఈసారి మనం బోట్ ఎక్కి లోపలికి వెళ్ళి అక్కడ ఉండే అర్చకులని అలాగే అక్కడి వాతావరణాన్ని మీకు నా కెమెరాతో కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తాను. సో హరి, వెళ్దామా ఇంకా మనం టెంపుల్కి?
వెళ్దాం.
So let's go Vemulawada near by Dattatreya temple Varadavelli.
Hari Hari బ్రహ్మాండమా హరిలోక సంచారి మద్దుల మానెల్లు మానేరుగడ్డ మరవన్న తల్లి విద్య నేర్పినవాడా విననమన్లు బుద్ధి చెప్పిందానా భువనాంచారి అమ్మవారు పార్వతి పదివేల దండమే ఓ రామ రామో. ఆగో గరళకంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడు పులి చర్మ అంబరధరుడు గజ చర్మ అంబరధరుడు లోకాల శంకరుడు మరి ఎండి కొండ పవిడి కొండ లోకాల శంకరుడు వేములవాడ రాజన్నకు మొట్టమొదటిగా నీ పాద పాదాన పదివేల శరణార్థులు రాజరాజేశ్వర.
వేములవాడకు అతి సమీపంలో ఉన్న ఒక అద్భుత ఆలయాన్ని మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈ ఆలయం సముద్రంలో ఉన్నట్టుగా ఒక ఫీలింగ్ కలిగిస్తుంది, అంటే ఒక దీపంలాగా అన్నమాట. ఆ తర్వాత తొమ్మిది నెలలు నీళ్లు లేకుండా ఉంటుంది. ఒకప్పుడు ఈ ఆలయం ఒక గ్రామంలో ఉండేది. ఆ గ్రామమే వరదవెల్లి. అయితే డ్యామ్ కట్టడం వల్ల ఈ ఆలయం ముంపు గ్రామాల్లో డ్యామ్ కింద వీళ్ళ భూములన్నీ పోవడం వలన కేవలం ఈ ఆలయం మాత్రమే అక్కడ మిగిలి ఉంది. అందుకే ఈ డ్యాంలో నీళ్లు వచ్చినప్పుడు ఈ ఆలయం ఒక అద్భుతమైన ద్వీపంలా మనకు కనిపిస్తూ ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం దత్తాత్రేయ స్వామి టెంపుల్ వద్దనైతే ఉన్నాము. ఈ ఆలయం వేములవాడకు దాదాపుగా ఒక పన్నెండు కిలోమీటర్ల దూరంలోనైతే ఉంటుంది. చాలా అద్భుతమైన ఆలయం. ఈ ఆలయానికి ఈరోజు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ సెలవులు ఉండడం వల్ల ఇక్కడికి చాలా క్రౌడ్ అయితే రావడం జరిగింది. అలాగే మనం వీడియో కవరేజ్ కోసం వచ్చాము. సో ఇక్కడ ఉన్న కొంతమంది మహిళలను మనం అడిగి తెలుసుకుందాం.
మేము మంచిర్యాల డిస్టిక్ నుండి వచ్చామండి. మా ఫ్రెండ్స్ ఇక్కడ టెంపుల్ ఉంది కొత్తగా అని ఇట్లా మాకు తెలిసిందండి. అందుకే దర్శనం చేసుకుందాం ఒకసారి చూద్దామని వచ్చాము. అయితే ఈరోజు ఇక్కడ చాలా మంది ఉన్నారు. మేము వచ్చి వన్ అవర్ పైన అయింది. ఒకటే బోట్ ఉందండి, అప్ అండ్ డౌన్. చాలా టైం పడుతుందండి. గురువారం ఆదివారం మాత్రం ఇక్కడ చాలా జనాలు ఉంటారంట. మేము కూడా ఇప్పుడు చూడాలి ఎక్కడికి వెళ్ళిన తర్వాత. మామూలు రోజుల్లో కొంచెం తక్కువ ఉంటారటండి.
మీకు ఏ విధంగా తెలిసింది? అంటే సోషల్ మీడియా ద్వారా తెలిసిందా లేకపోతే పబ్లిక్ చెప్పడం వలన?
సోషల్ మీడియా అండి. మళ్ళీ మా ఫ్రెండ్స్ కూడా చూసారండి ఆల్రెడీ. వాళ్ళు చూసి చెప్తేనే వచ్చాము.
ఓకే అండి.
ఓకే అండి, thank you.
ఇంకా నేనైతే మా పాపతో పాటుగా బోట్ ఎక్కేసాను. ఇంకా బోట్లో ఎనిమిది మంది నుంచి పది మంది వరకు కూర్చోవచ్చు. ఇంకా మీరు చూడండి పబ్లిక్ కూడా ఎంతమంది ఉన్నారో. మేము లోపలికైతే వెళ్తున్నాము. సో బోట్ వెళ్ళడం అనేది మా పాప కోరికంట. ఇంకా ఆమె కోసం అయితే నేను వెళ్ళడం జరిగింది. సో చాలా హ్యాపీ అనిపించింది మాకు కూడా. సో దాదాపుగా ఐదు నిమిషాల నుండి పది నిమిషాలు బోటు వెళ్తుంది. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ప్రదేశంలో మా ఆలయం అయితే ఉంటుంది. ఈ ఆలయం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. చుట్టూ నీళ్లు, మధ్యలో ఆలయం. సెలవు దినాల్లో ఇలాంటి ఆలయానికి వచ్చి ఇక్కడ ప్రశాంతంగా మీరు దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు టెంపుల్ దర్శనం అయితే చేసుకోవచ్చు. అలాగే పబ్లిక్ ఉంటే సాయంత్రం వరకు కూడా బోటింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పి అక్కడ ఆయనను అడగడం జరిగింది. టూరిజం శాఖ శాఖ వాళ్ళు బోటింగ్ ఫెసిలిటీస్ అయితే పెట్టడం జరిగింది. వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకుంటారు. అంటే వన్ ఫిఫ్టీ రూపీస్ ఒక్కసారి టికెట్ తీసుకుంటే అప్ అండ్ డౌన్ అన్నమాట. తీసుకెళ్ళడం మళ్ళీ తీసుకొచ్చి మనను అక్కడ బోటింగ్ అవుట్ సైడ్లో దించడం అన్నమాట. ఆలయం దగ్గరికైతే మనం వచ్చేస్తున్నాం. ఇంకా ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇట్లాంటి వ్యూ మీకు చూపించాలని చెప్పి ప్రత్యేకించి మా పాపతో పాటుగా నేను కూడా వెళ్ళాను. ఇంకా మనం ఆలయం లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ అర్చకుల వారిని అడిగి తెలుసుకుందాం. మన వీడియోస్ చాలా మట్టుకు రీచ్ అయినాయి. దాదాపుగా ఇన్స్టాలో ఒక ఐదు లక్షల మంది వ్యూస్ అయితే వచ్చినాయి. ఇంకో వీడియో మూడు లక్షల మంది చూశారు. మన వీడియోస్ చాలా రీచ్ వచ్చింది. సో అలాగే టెంపుల్లో మనను గుర్తుపట్టారు వాళ్ళు. ఇంకా మనం బోటింగ్ దిగాల్సిన ప్లేస్ అయితే వచ్చేసింది. సో ఇక్కడ పబ్లిక్ ఉన్నారు. అంటే మనం దిగంగానే వీళ్ళని తీసుకొని అటు వెళ్తారు. అక్కడ పబ్లిక్ కూడా ఉంది కదా. సో ఇదే విధంగా పొద్దున్న నుండి సాయంత్రం వరకు బోట్లు తిరుగుతూనే ఉంటాయి. ఫైనల్గా అయితే మనం టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. మెట్లు ఎక్కుతూ టెంపుల్ పైకి వెళ్ళాలి. మీరు చూడొచ్చు పబ్లిక్ అంతా మన బోట్లో దిగిన వాళ్ళంతా పైకి ఎక్కుతున్నారు. సో బాగా ఎక్కువ డిస్టెన్స్ ఏమి ఉండదు, తక్కువనే ఉంటుంది. ఈజీగానే పైకి ఎక్కొచ్చు చాలా తక్కువ సమయంలో.
మొన్న ఆడికెళ్ళి తీసుకొచ్చినాం కదా, అన్నీ అలా పెట్టినాం. ఇంకా బ్యాగులు ఏం సర్దినాం.
ఆలయంలో ముందుగా మనకు కనిపించేది వెంకటేశ్వర స్వామి ఆలయము. ఈ ఆలయం అయితే మీరు చూడండి, దత్తాత్రేయ స్వామి ఆలయానికి ముందు భాగంలో ఈ ఆలయం ఉంటుంది. ఆ విగ్రహాలను చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. అవి కూడా ఇక్కడ స్వయంభుగా దొరికినవి కాబట్టి ఇక్కడే ఆ బండలో ఆ వెంకటేశ్వర స్వామిని కొలుస్తూ ఉన్నారు. ఇంకా మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఆలయ ముందు భాగం మీరు చూడండి. చుట్టూ నీళ్లు, మధ్యలో ఆలయం. ఇది ఎంత అద్భుతంగా ఉంది మీరు చూడండి, చాలా అద్భుతం అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చి పొద్దున్నుండి సాయంత్రం వరకు ఉన్నా సరే మనకు మనసు అయితే వెళ్ళాలనిపించదు.
అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ రాహుగ్రహ కేతుగ్రహ కాలసర్ప దోష అవగ్రహ నరదృష్టి దోష పీడ పరిహార అర్థం రాహుశయన దత్తాత్రేయ స్వామి అభిషేక పూజనంచ కరిష్యే.
సో అలాంటి అద్భుత ఆలయం. సో అభిషేకం చేస్తారు. అంటే స్వామి శయనానంద రూపంలో ఉంటాడు కాబట్టి ఆయన పడుకున్న రూపంలోనే ఉంటాడు. సో ఆయనకైతే అభిషేకం చేస్తూ ఉంటారు. అలాగే మీరు వీడియోలో చూడండి. ఈ ఆలయంలో ఎడమవైపు భాగంలో కిందికి మెట్లయితే ఉంటాయి. ఆ మెట్లు దాటిన తర్వాత మొత్తం డ్యామ్ ఉంటుంది. అక్కడ ఒక ఆలయం అయితే ఉంది, మీరు చూడండి వీడియోలో. సో అక్కడ కూడా దిగి పబ్లిక్ అయితే కొబ్బరికాయలు కొడుతున్నారు. అది మేడిపండు చెట్టు అంట. ఆ చెట్టు కిందనైతే భక్తులు కొబ్బరికాయలు కొడుతున్నారు.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. మన భారతదేశంలోనే ఎక్కడా లేనటువంటి క్షేత్రము తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండలం వరదవెల్లి గ్రామంలో గుట్టపైన స్వామివారు స్వయంగా ఆవిర్భవించడం జరిగింది. స్వామివారి స్థల పురాణం ఏంటి అంటే, గత ఐదు వందల సంవత్సరాల క్రితం వెంకటావధూత అనేటువంటి ఒక అవధూత అఖండమైనటువంటి తపస్సు చేస్తే స్వామివారు సర్పరూపంలో దర్శనమిచ్చాడు. సర్పరూపంలో దర్శనమిచ్చి ఆ వెంకటావధూతకున్నటువంటి రాహుగ్రహ, కేతుగ్రహ, కాలసర్ప దోషాలు, నవగ్రహ బాధలు తొలగించడానికై స్వామివారు సర్పరూపంలో దర్శనమిచ్చి శిలగా మారిపోయాడు. ఇక్కడ స్వయంగా ఆవిర్భవించడం జరిగింది. ఇది ఎవరో తయారు చేసినటువంటి విగ్రహమో ఎవరో మానవ ప్రతిష్ఠితమో కాదు, స్వయంభూ దేవాలయం, సనాతనమైనటువంటిది. గత నలభై ఐదు సంవత్సరముల నుండి అత్యంత వైభవంగా స్వామివారికి ప్రతి పౌర్ణిమకు గురువారం, ఆదివారము ప్రత్యేక అభిషేకాలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరియు మన చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాల నుండి కూడా, మన రాష్ట్రం నుండి అనేక జిల్లాల నుండి చాలామంది భక్తులు ముఖ్యంగా ఆదివారము, గురువారము, పౌర్ణిమ రోజులలో, మంగళవారం కూడా రాహుగ్రహ, కేతుగ్రహ, కాలసర్ప దోషాలు తొలగించుకోవడానికై ఇక్కడికి వస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ ప్రత్యేకత ఏమిటి అని అంటే ప్రత్యేకత ఏమిటి అని అంటే ఇక్కడ ముడుపు కట్టుకుంటే స్వామివారి అనుగ్రహం వల్ల సంతానం లేనటువంటి వాడికి సంతానం, ఆరోగ్యం లేనటువంటి వాడికి ఆరోగ్యం, ఐశ్వర్యం లేనటువంటి వాడికి ఐశ్వర్యం, ఉద్యోగము, వివాహము, సర్వ సర్వము కూడా సిద్ధిస్తూ ఉన్నది. తత్కాలమున అంటే వెంటనే సిద్ధించేటువంటి క్షేత్రమే వరద హస్తములతో ఉన్నటువంటి ఈ యొక్క దత్తాత్రేయ స్వామి వారు. రావు శయన దత్తుడు ఎందుకైందా అంటే సర్పరూపంలో దర్శనమిచ్చి శయనించాడు కాబట్టి రాహు శయన దత్తాత్రేయ స్వామిగా స్వయంగా ఆవిర్భవించాడు. ఇక్కడ వచ్చి క్షేత్రాన్ని దర్శించి స్వామివారికి అభిషేకం చేసి ముడుపు కట్టుకొని మొక్కున్నట్టయితే కొంగు బంగారమై నిలుస్తున్నటువంటి స్వామి మన వరదవెల్లి వరదత్తాత్రేయ స్వామి వారు అని చెప్పడంలో సంశయం లేదు. కాబట్టి భక్తులు ఇప్పుడిప్పుడే ఇంకా వెలుగులోనికి ఎక్కువ మంది భక్తులకు తెలుస్తూ ఉంది. ఇది ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతుంది అనడంలో సందేహం లేదు. కాళహస్తికి పోయి పూజలు చేసుకుంటే ఎటువంటి ఫలితం ఉంటుందో ఇక్కడ మంగళవారం నాడు రాహుగ్రహ, కేతుగ్రహ, కాలసర్ప దోషాలు తొలగించుకోవడానికి పూజలు చేసుకుంటే, దానం చేస్తే, దక్షిణ సమర్పించుకుంటే అటువంటి విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయనడంలో సందేహం లేదు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త, అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త దత్త దత్త.
ఇక్కడ జాతర సమయాలు ఏ సమయంలో జరుగుతూ ఉంటుంది జాతర?
మార్గశిర పౌర్ణిమ అంటే డిసెంబర్లో వచ్చేటువంటి పౌర్ణిమకు మూడు రోజులు త్రిమూర్తి స్వరూపుడు కనుక చతుర్దశి, పౌర్ణిమ, పాడ్యమి మూడు రోజులలో శృంగేరి వేద పండితుల చేత మొదటి రోజు విశేషమైనటువంటి శతరుద్రాభిషేక కార్యక్రమాలు, తర్వాత స్వామివారికి పుట్టినరోజు నాడు కూడా పౌర్ణమి నాడు కూడా అభిషేక కార్యక్రమాలు, భజన, సామూహిక సత్యదత్త వ్రతాలు మూడు రోజులు విశేషంగా జరుగుతాయి. భజనలు కూడా కొన్ని వేలాదిగా దాదాపు ఒక ఇరవై ఐదు ముప్పై వేల మంది మొన్న డిసెంబర్లో ఇక్కడ పౌర్ణమి నాడు దర్శనం చేసుకోవడం జరిగింది. కాబట్టి మూడు రోజులు కూడా విశేషమైన అన్నదానం, భజన కార్యక్రమాలు, గురు పూజ, సత్యదత్త వ్రతాలు ప్రతి పౌర్ణమికి కూడా చాలామందికి అన్నదానం జరుగుతుంది. ప్రత్యేక అభిషేకాలు, వ్రత కార్యక్రమాలను సామూహికంగా నిర్వహించడం జరుగుతుంది.
ఈ ఆలయం దాదాపుగా ఎన్ని సంవత్సరాల కిందట అంటారు?
ఐదు వందల సంవత్సరాల క్రితం ఈ ఆలయం ఆవిర్భవించింది అని చెప్పి మహనీయుల యొక్క వాక్యము, మహర్షులు చెప్పినటువంటి వాక్యంగా ఉన్నది.
ఇక్కడ ఇప్పుడు అంతకుముందు వరదవెల్లి గ్రామం ఉండే కదా, ఇప్పుడు నీళ్ళల్లో మునిగిపోయింది కాబట్టి మునిగిపోయింది.
మిడ్మానేర్ రిజర్వాయర్లో మునిగిపోయింది.
మీరు ఇక్కడ అర్చకత్వం చేయబట్టి ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది, ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అంటే మా నాన్నగారు దాదాపు ఒక అరవై ఏళ్ళు చేశారు.
ఓకే.
మేము ఒక ఇరవై ఒక్క సంవత్సరాలు మేము చేయబట్టి, కాబట్టి ఇక్కడికి నీరు చుట్టూ వచ్చి చేరిన తర్వాత ఒక సంవత్సరం క్రితం ఒక బోటు డొనేట్ చేసిండ్రు కేంద్ర మంత్రివర్యులు బండి సంజయ్ కుమార్ గారు. భక్తుల సౌకర్యార్థం నిత్య పూజలు జరగడానికై బోటు సౌకర్యం ఏర్పాటు చేశారు. పొన్నం ప్రభాకర్ గారు కూడా బ్రిడ్జి శాంక్షన్ చేస్తారని మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది ఒక గొప్ప క్షేత్రంగా విరాజిల్లాలే విరాజిల్లుతున్నది కాబట్టి మహత్యం బాగా ఉంది. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం కూడా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలకు చొరవ చూపించాలని చెప్పి ఒక ప్రధాన అర్చకునిగా భక్తుల తరపున నేను కోరుకోవడం జరుగుతుంది.
ఇక్కడ భక్తులు వచ్చే భక్తులకు సదుపాయాలు ఏ విధంగా కల్పిస్తున్నారు ఒకవేళ ఎక్కువ క్రౌడ్ వస్తే?
కాబట్టి ఇంకా బోట్లు సంఖ్య పెంచాల్సి ఉంది. బ్రిడ్జ్ అయ్యేదాకా ఒకటే బోటు కనుక కొద్దిగా జన సామర్థ్యం, ముఖ్యంగా గురువారం, ఆదివారం, పౌర్ణిమ రోజులలో ఎక్కువ మంది వస్తున్నారు. రోజు మాత్రము ఒక బోటు సరిపోతుంది. గురువు ఆదివారాలు సెలవు దినాల్లో విపరీతమైన రద్దీ ఉన్నది. దీనికి బ్రిడ్జి వేస్తేనే శాశ్వత పరిష్కారము ఉంటుంది.
నా పేరు సంకేపల్లి నాగేంద్ర శర్మ, సీనియర్ జర్నలిస్ట్. ఈ ప్రాంతము మాది వేములవాడ స్వస్థలము. ఇది కరీంనగర్ వేములవాడ వయా కామారెడ్డి కలిపే ఆర్అండ్బి రహదారి మధ్యలో ఈ దివ్యక్షేత్రము ప్రసిద్ధంగా వెలిసింది. మా సంకెపల్లి వంశస్థులే ఇక్కడ ఆస్థాన పూజారులుగా, ఈ క్షేత్ర పూజారులుగా ఉండి ఈ దత్తాత్రేయ స్వామిని అర్చిస్తూ పేదలకు సన్నిధిగా ఈ దత్తాత్రేయ క్షేత్రము ప్రసిద్ధమైనది. మిడ్మానేరు రావడం వల్ల ఇది చాలా మిట్ట ప్రాంతము, అనావృష్టి అతి అనావృష్టి ప్రాంతము. ఆ ప్రాంతంలో ఇక్కడ మిడ్మానేరు నిర్మాణం కావడంతో దాదాపు ఇరవై ఐదు టీఎంసీల నీటి మధ్యలో ఒక లంక ద్వీపంగా ఈ క్షేత్రము ఏర్పాటైంది. నిజంగా చెప్పాలంటే మార్గశిర పున్నమి నాడు దత్త జయంతి ఉంది. గాణగాపురం కానీ శ్రీపాద వల్లభ క్షేత్రమైన పీఠాపురం కానీ పోతే ఎంత ఫలం ఉంటుందో ఇక్కడ ఈ వేములవాడ దగ్గరి సమీపంలో, కరీంనగర్ సమీపంలో ఉన్న ఈ వరదవెల్లి దత్త దివ్యక్షేత్రానికి అంత ప్రశస్తి ఉంటుందని ఇక్కడ భక్తులు భావిస్తూ ఈరోజు ధర్మపూర్ నుంచి కానీ, పెగడపల్లి నుంచి కానీ, జగిత్యాల నుంచి కానీ, కరీంనగర్ నుంచి కానీ అనేక వందల సంఖ్యలో భక్తులు విచ్చేస్తున్నారు. మరి ఇక్కడి కేంద్ర మంత్రివర్యులు, పార్లమెంట్ సభ్యులైనటువంటి బండి సంజయ్ కుమార్ గారు కానీ, మన జిల్లా ఉమ్మడి జిల్లా మాజీ మా మా మంత్రివర్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ చాలా వరకు విశిష్టంగా మరి ఈ క్షేత్రానికి విచ్చేసి భక్తులకు సౌకర్యాలు కల్పిస్తున్నారు. అచిరకాలంలోనే మరి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడ ఒక చిన్న బ్రిడ్జి నిర్మాణం చేయాలని ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే చొప్పదండి ఎమ్మెల్యే గారిని మరి వేములవాడ ఎమ్మెల్యే గారిని కూడా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఇక్కడ ఈ బోట్ నటు నడిపే వారి యజమానులకు పెద్ద మనుషులు ఉన్నారు కాబట్టి ఒక రెండు మూడు బెంచీలు అరేంజ్ చేస్తే పెద్ద మనుషులు వెయిటింగ్ కూర్చోవడానికి సులువుగా ఉంటుందని మా అభిప్రాయం, భక్తుల అభిప్రాయం.
ఎక్కడ బోటింగ్ ఎక్కే దగ్గరనా?
బోటింగ్ ఎక్కే కాడ బోటింగ్ ఎక్కే కాడ దిగే కాడ కానీ ఎక్కే కాడ కానీ బెంచ్. నా పేరు లక్ష్మారెడ్డి, కరీంనగర్ జిల్లా.
ఓకే.
బోటు
బోట్ బోటింగ్ ఎక్కే దగ్గర మీకు అంటే ఏ విధంగా ఉండాలంటారు?
బోటు ఎక్కే విధంగా అక్కడ బోటు దగ్గర స్టాండ్ టేబుల్ అది అరేంజ్ చేసిగా అక్కడ ఒక రెండు మూడు బెంచీలు పెద్ద మనుషులు కూర్చోడానికి అరేంజ్ చేయాలని మా అభిప్రాయం.
ఉమ్. ఓకే అండి, thank you.
ఉంటుంది.
ఆహా. ప్ర- ప్రతిరోజు స్వామివారికి ప్రతిరోజు. Okay, start.
ఇక్కడికి ఇక్కడికి రావడం వల్ల మాకందరికీ చాలా ఆనందంగా ఉందండి. ఇక్కడికి ఒకవేళ అభిషేకం చేసుకోవాలంటే పన్నెండు గంటల లోపే రావాలంట. మేమైతే టైం అయిపోయినాక వచ్చాము. అదొక్కటి తప్ప మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ వాతావరణం కూడా అసలు ఎంత బాధ ఉన్నా మర్చిపోయి ప్రశాంతంగా ఉండడానికి ఉందండి. ఈ ఆలయానికి రావడం ఎంతో సంతోషంగా ఉంది.
ఇక్కడికి రావడం మొదటిసారి, చాలా సంతోషంగా అనిపిస్తుంది. స్వామివారు చాలా అద్భుతంగా ఉన్నారు. మా ఫ్రెండ్స్తోని కలిసి వచ్చాము లక్షెట్టిపేట నుంచి.
తీసిన నేను
కెమెరాలో తీసుకో.
మొత్తం తీసిన.
ఇంకా అన్నీ కంప్లీట్ చేసుకొని మేమైతే తిరుగు ప్రయాణం అయిపోయాము. సో అక్కడ ఇంకా భజన నడుస్తూ ఉంది.
టైం దొరికినాయి.
ఇంకా మాతో వచ్చిన శర్మ సారు మేము కలిసి బోటు దగ్గరికి అయితే వెళ్తున్నాము.
పొద్దున వస్తే ఇవన్నీ ఉండపోవుగా. అవునవునవును, బాగుంది.
మేము కిందికి వెళ్ళేసరికి బోట్ అయితే లేదు. మేము ఇప్పుడైతే బోట్ వస్తుంది చూడండి.
జరగని జ
ఆ బోటు వచ్చిన తర్వాత ఇంకా బోట్లో ఎక్కి మళ్ళీ మేము బ్యాక్ సైడ్ అయితే వెళ్ళిపోతాము. సో ఇలాంటి అద్భుత ఆలయాన్ని మీకు చూపించినందుకు నాకు ఎంతో సంతోషం అనిపిస్తుంది.
పట్టుకో పట్టుకో, బ్యాగ్ పోతే సామాన్ పట్టుకో, పెట్టు, జిప్ పెట్టు.
మేమైతే ఫుల్ హ్యాపీ అయిపోయాము. అందులో మా పాపనైతే ఇంకా బాగా హ్యాపీగా ఫీల్ అయింది. సో మీరు కూడా ఈ వీడియో చూసి హ్యాపీగా ఫీల్ అయి ఉంటే మీరు ఒక లైక్ చేయండి. అలాగే వీడియోను చాలామందికి షేర్ చేయండి.
నాని పోకు, లోపలికి పోకు నాని, ఆగు.
ఇలాంటి అద్భుతమైన లొకేషన్లో మీరు కూడా వచ్చి ఒకరోజు ఆనందంగా మీరు గడపచ్చు. సో చూస్తూనే ఎంతో ఆనందం అనిపిస్తుంది కదా ఈ లొకేషన్. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించి అనిపించిందో చెప్పండి. అలాగే మన వేములవాడ చుట్టుపక్కల ఉన్న అద్భుత ఆలయాలను మీకు పరిచయం చేస్తూ మన ఛానల్ని అయితే ముందుకు తీసుకెళ్తున్నాము. సో మనను ఫాలో చేయండి ఇన్స్టా పేజ్లో, అలాగే యూట్యూబ్ ఛానల్.
నాని.
సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ల రూపంలో చెప్పండి. సో నేను నా వర్క్ వదిలేసి టెంపుల్స్ వీడియోస్ అయితే చేస్తున్నాను. సో మీ ఇచ్చే బూస్ట్ వల్ల, మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల నాకైతే కొంత మనీ అయితే ఎర్న్ అవుతుంది. సో ఇది నా రిక్వెస్ట్ అనుకోండి. సో కొంతమందికి నా వీడియోస్ షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడతాయి. Thank you friends.